Hi hello welcome to G R T V. Madannapet చెరువులో kalvakuntla kavitha పర్యటన, ఆ తర్వాత మీడియాతో ఆవిడ ఈ విధంగా మాట్లాడారు. నర్సంపేటలో మాదన్నపేట చెరువును పరిశీలించాం. ఇక్కడ వందలాది ఎకరాలకు నీళ్ళిచ్చే చెరువిది. నల్లబెల్లి రోడ్లో కట్టిన లో లెవెల్ మత్తడి వద్ద ఓవర్ ఫ్లో అవుతుంది. దాన్ని హైట్ పెంచాల్సి ఉంది. చెరువు వద్ద మత్తడిపై కాజ్వే హైట్ కూడా పెంచాలని ప్రజలు కోరుతున్నారు. అలా చేస్తే రైతులకు సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడి పరిస్థితి ఇలా ఉంటే తాజా మాజీ ఎమ్మెల్యేలు జూబ్లీహిల్స్లో ఎన్నికల్లో బిజీగా ఉన్నారు. ఏ పార్టీలు ఎక్కడ ఉన్నా సరే జాగృతి మాత్రం ప్రజల్లో ఉంటుందని కవిత అన్నారు. ఇక్కడి కాజ్వే బ్రిడ్జ్ రోడ్ల పనులు గతంలోనే శాంక్షన్ అయ్యాయి, కానీ ఎందుకు కట్టలేదో నర్సంపేట ప్రజలందరికీ తెలుసు. ఒకరిపై విమర్శ కాదు, ఈ పనులు పూర్తి చెయ్యడానికి మేము ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతామని జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavitha అన్నారు.
అందరికీ నమస్కారం. కొంచెం అందరు వస్తుర్రా అనే మన వాళ్ళందరూ కొంచెం కొంచెం ఈ తను కనబడట్లేదు, తను కనబడట్లేదు. జై తెలంగాణ. తెలంగాణ ప్రభుత్వం విద్యకు విలువనివ్వడం లేదు. అది కూడా ప్రత్యేకించి పేదవాళ్ళు చదువుకునేటటువంటి వెల్ఫేర్ హాస్టల్స్ ఏవైతే ఉంటాయో, అది ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, బీసీ కావచ్చు, ఏ వెల్ఫేర్ హాస్టల్ కూడా ఇవాళ సరిగ్గా నడుస్తలేదు. అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. చాలా మటుకు ఏవైతే రెంట్లకు ఉన్నటువంటి హాస్టల్స్ ఉన్నాయో వాటికి రెంట్లు కూడా కట్టకుండా ప్రభుత్వం వివిధ రకాలుగా ఇబ్బంది పెడుతున్నది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇదివరకు కౌన్సిలర్స్ ఉండి పిల్లలకు ఒత్తిడి లేకుండా ప్రయత్నం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పిల్లలకు ఒత్తిడి ఎక్కువయ్యి ఈ రెండు సంవత్సరాలలో దాదాపుగా వంద మంది పిల్లల పైచిలుకు సూసైడ్ చేసుకునేటటువంటి విషయాలు చూసినాం. నేనే స్వయంగా నిన్న మొన్న కూడా హుజూరాబాద్లో ఇంకొక పాప దగ్గరికి పోయినా సిమిలర్ సర్కమ్స్టాన్సెస్లో చనిపోయింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ఇక్కడ చనిపోయినటువంటి మా పరకాలలో చనిపోయినటువంటి ఏకు శ్రీవాణి విషయం కానీ, నిన్న హుజూరాబాద్లో చనిపోయినటువంటి శ్రీవర్షిని విషయం కానీ, అట్లా అనేక మంది ఆడపిల్లలు మగపిల్లలు సూసైడ్ చేసుకున్నారు. Same age, ninth tenth eleventh ఈ క్లాసెస్ వాళ్ళు. కానీ పట్టించుకోవడం లేదు ప్రభుత్వం. నేను మళ్ళీ ఒకసారి మానవతా కోణంతో ఆలోచించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. సత్వరమే డీజీపీ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను, మీరు కొంచెం సీరియస్గా ఎంక్వైరీ చేయండి, కారణం ఎవరో కనుక్కోండి, సస్పెండ్ చేస్తారా పక్కకు పెడతారా, ఒక భయం అయితే ఉండాలి ఖచ్చితంగా. మరొకవేళ ఉపాధ్యాయులకు పని ఒత్తిడి ఎక్కువైతే దానికి ఒక మార్గం కనిపెట్టండి, ఏదో ఒకటి చేయండి. కానీ ఈ పాపలు ఎందుకు చనిపోతున్నారు, ఈ పిల్లలు ఎందుకు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్న విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. వీళ్ళు మన తెలంగాణ భవిష్యత్తు, దీని మీద ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేయాల్సింది కోరుతా ఉన్నాం. పరకాల పట్టణంలో జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా మరి వచ్చి ఇక్కడ ఏకు శ్రీవాణి గారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఇదివరకే చెప్పిన మూడు నెలల క్రితం ఎప్పుడైతే ఈ పాప అన్ఫార్చునేట్లీ చనిపోయిందో ఆనాడే చెప్పినాం, జాగృతి మేము ఫాలో అప్ చేస్తాము అమ్మాయి గురించి అని చెప్పి. ఈరోజు మళ్ళీ కుటుంబం వద్దకు వచ్చాం. ఫ్యూచర్లో కూడా ఈ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు కూడా తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రభుత్వం తక్షణమే న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. Thank you. జై Telangana.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.